ఫ్రెండ్స్ వెల్కమ్ టు సాయి ఎక్స్లాండ్ క్వాలిటీ ఫార్మ్స్ ఇన్ దిస్ వీడియో వై డోంట్ హామ్ అండ్ అనిమల్స్ అండ్ బర్స్ వీడియోలో కోళ్ళకి మరితరు జంతువులకి రాని చేయట్లేదు అండి వీడియో విషయానికి వస్తే విడిక సంవత్సరం ఓన్ లైన్లో గల సీతా పెట్టండి విడిగా సంవత్సరం ఓన్లైన్గా సీతా పెట్టండి ఏజ్ వచ్చి ఒక సంవత్సరం రెండు నెలలు మూడు నెలల ఉంటుందండి రెండు కల్ పెట్టేసింది పెట్టేస్తుంది టూ టాప్ క్వాలిటీ సైజ్ పెట్టండి డబల్ సైజు పెట్టండి చూస్తున్నారు పెట్టే హెవీ సైజ్ పెట్టా సో ఏదైనా ఇంట్రెస్ట్ ఉంది కావాలంటే కాల్ చేయండి అండి పెట్టతే రెండు కాల్ పెట్టేస్తుంది అండి ఇంత మంచి క్వాలిటీ అయితే రాదు సైజ్ అయితే రాదండి సీతా అండి అంటే పొలా బ్లాక్ నెల తెలుపు కదా కూడ దీనికైతే దీనికి చాలా డిమాండ్ అయితే మార్కెట్లో చాలా డిమాండ్ ఉందండి కోళ్ళకి సో దాని తండ్రి మనం దాని దగ్గర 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 చాలా రేర్గా అమ్మ కలర్ అయితే డ్యాక్ సీత అయితే ఉంటాయండి నల్ల సీతాలు అయితే ఉండవు కగర్ శతాలు అయితే ఉండవు సో కగర్ శీతాన్ని పెట్టండి సైజు పెట్టా ఏం లేదు మన ఒళ్ళు ఉందండి సైజు పెట్టండి కట్టా సైజు పెట్టండి సైజు పెట్టా సో ఇంట్రెస్ట్ ఉంది కావాలనుకుంటే కాల్ చేయండి మన అడ్రస్ వచ్చి నాడిపేట నెల్లూరు జిల్లా ఫ్రెండ్స్ అడ్రస్ వచ్చి నాడిపేట నెల్లూరు జిల్లా హెవీ సైజు అండి పెట్టదు హెవీ సైజు రేటుగా అలాగే ఉంటుందండి మీకు ఇంట్రెస్ట్ ఉన్న కాల్ చేయండి పాత్రలు అయినా పాతల పా చాలా పాతలైన్లో చిన్న పెట్టండి సో ఇంట్రెస్ట్ ఉంది కాల్ చేయండి సైజు పెట్ట కానీ కూజ్కి పెద్ద మొహం అండి ఫ్రెండ్స్ చాలా మీ ముందుకు చాలా చాలా మంచి కోల్డ్ చాలా రంగులు పాత్రలైనా తీసుకోవచ్చు మనం చాలా సక్సెస్ చేయట్లేదు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని అలా లైక్ చేయండి థ్యాంక్ యూ ఫ్రెండ్స్